మధ్యన ప్రతి ఒక్కళ్ళలో కామన్గా ఉండే ప్రాబ్లం స్ట్రెస్ ఎక్కువైపోయింది, నాకు స్ట్రెస్ ఎక్కువైపోయింది. నిజమేనండి. ప్రతి ఒక్కళ్ళు అలా అంటుంటే ఏంటి స్ట్రెస్ అంత ఉంటుందా అని అనుకునేదాన్ని. అంటే తెలియనప్పుడు, మనకి తెలియనప్పుడు ఏదైనా కూడా మనంతట మనకి వస్తే కానీ ఆ బాధ అన్నది తెలియదు. నిజమేనండి, ప్రతి ఒక్కళ్ళలో కూడా ఇప్పుడు కామన్గా ఉండే ప్రాబ్లం స్ట్రెస్. చాలామంది అనుకుంటారు వీళ్ళకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయిలే మంచిగా ఉన్నారు కదా అని అనుకుంటారు. కానీ ఎవ్రీ పర్సన్కి వాళ్ళ లైఫ్లో ఒక్కొక్క స్ట్రెస్, అది ఉద్యోగరీత్యా అవ్వచ్చు, లైఫ్లో అన్న అవ్వచ్చు, ఏదో ఒక విధంగా ఒక ఒక లెవెల్లో వచ్చిన తర్వాత, అంటే ఒక స్టేజ్లో వాళ్ళకి ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టేజ్లో ఆ స్ట్రెస్ లెవెల్స్ అన్నాయి పెరుగుతూ ఉంటాయి. వాళ్ళు చేసే పని ద్వారా, లేకపోతే వాళ్ళు చేసే ప్రొఫెషనల్లో కానీ కామన్గా ఉండేది. ఈ మధ్య కాలంలో చాలామంది ఏంటంటే ఆ స్ట్రెస్ లెవెల్స్ తట్టుకోలేక అసలు ఏం చేయాలి. నిజంగానండి నాకు కూడా ఈ మధ్యన స్ట్రెస్ అన్నది ఎక్కువైపోతుంది బాగానని. అలానే ఎక్కువైపోతున్నప్పుడు నేను కామన్గా ఒక చిన్న ట్రిక్ అన్నది నేను ఫాలో అవుతాను. ఈ మధ్యన ఎప్పుడైనా కూడా అలా నాకేమన్నా అనిపిస్తుంటే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయి పూజా గదిలో కూర్చుంటాను ఒక్క ఫైవ్ మినిట్స్. నిజంగానండి మనకి తెలియకుండా ఆటోమేటిక్గానే ఆ స్ట్రెస్ లెవెల్ అన్నది తక్కువ అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చాలా మనం ఏ ఎవ్ అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే మనం ఆ స్ట్రెస్ని కూడా బయట పెట్టుకోలేము. ఇప్పుడు నాకు స్ట్రెస్ ఉందనుకోండి, నా స్ట్రెస్ ఉంటే ఏమవుతుంది, ఫేస్లో ఉన్న స్మైల్ పోతుంది. ఆ ఫేస్లో ఉన్న స్మైల్ ఎప్పుడైతే పోతుందో ఆటోమేటిక్గా నా ఫేస్లో మొత్తం ఆ కళ అంతా పోతుంది. కళ పోయిందంటే నేను ఏమైనా ఒక వీడియో చేశానంటే చెత్త కింద వస్తుంది అది. అలాంటిదప్పుడు మనం స్ట్రెస్ని చూపించుకోలేము. అది చూపించుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే మనలో మనమే బర్స్ట్ అయిపోతాము. అట్లా కాకుండా కొన్ని కొన్ని ప్రతి ఒక్క మనిషి లైఫ్లోనూ ఏదో ఒక టైంలో ఏదో ఒక విధంగా స్ట్రెస్ లెవెల్ అన్నది కంపల్సరీ వాళ్ళు ఫేస్ చేయాల్సిందే. ఇంతకుముందు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు అట్లా కాదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్క టెన్ మినిట్స్ లేకపోతే అట్లీస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ మీరు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళ దగ్గర పూజా మందిరంలోనండి, ఇంకా ఎక్కడ ఉండదు. లేకపోతే ఆ టైంలో మీరు ఎక్కడ వేరే అదర్ ప్లేస్లో ఉన్నా కూడా ఒక్క టెన్ మినిట్స్ మీరు కళ్ళు మూసుకుని ఏదైతే ప్లేస్లో ఉన్నారో, ఎందుకంటే స్ట్రెస్ లెవెల్ ఎక్కువైపోయినప్పుడు ఆ బాధ దుఃఖం అన్నది వస్తుంది ఆటోమేటిక్గా, అది ఒక రేంజ్లో ఉంటుంది. అందుకని ఆ టైంలో మీరు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళని ఒక్క టెన్ మినిట్స్ మనసులో అనుకోండి. నిజంగా ఇది ఇలా ఫాలో అవ్వండి, ఆటోమేటిక్గా స్ట్రెస్ లెవెల్ అన్నాయి చాలా మట్టుకు తక్కువ అవుతాయండి. ఏంటి ఒక టెన్ మినిట్స్ అట్లా కూర్చుంటే తగ్గిపోతుందా అనుకోవచ్చు. ఏ దేనికైనా కూడా ట్రస్ట్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఎప్పుడైతే నమ్మకం ఉంటుందో ఆ నమ్మకం మీదే మనం కొంత ఇంకొంత లైఫ్ని అన్నది లీడ్ చేయగలుగుతాం. నమ్మకం లేకుండా మనం ఏమి ముందుకన్నది వెళ్ళలేము. ఏదైనా కూడా నమ్మాలి.
ఆ నమ్మి కానీ మనం చేసినట్టయితే ఆటోమేటిక్గా మనం దాంట్లో సక్సెస్ అవుతాము. అంతేకాని ఇవన్నీ ఎవడు చేస్తాడులే అని అలా స్ట్రెస్ భరించి కన్నా అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ మనం ఉన్న ప్లేస్లోనే మనం కూర్చొని రిలాక్స్గా, ఒకవేళ ఏమి మనం ఎవరిని నమ్మం అనుకోండి, మనకి ఏది ఇష్టమైతే అది. ఒకవేళ నాకు ఇలాంటి సెంటిమెంట్స్ గట్టా ఏం లేవు, నేను ఎవరిని నమ్మను, నేను ఎవరిని నమ్మితే ఏం లాభం వస్తుంది నాకు, ఇట్లా అంతా ఉన్న వాళ్ళకి ఒకవేళ మీరు ఏ దేనికైతే మీరు రిలాక్స్గా ఫీల్ అవుతారో, ఒక మూవీ చూసి రిలాక్స్గా ఫీల్ అవుతారో, ఒక కామెడీ చూసి ఫీల్ అవుతారో, ఒక వీడియో చూసి ఫీల్ అవుతారో, అది మీకు మైండ్లో తెలుస్తుంది కాబట్టి ఆ టైంలో మీరు అది చెయ్యండి. తప్పకుండా మీకు స్ట్రెస్ అన్నది కంట్రోల్ అవుతుంది ఆటోమేటిక్గా. మన లైఫ్లో మనం కొన్ని కొన్ని ఫాలో అవ్వడం వల్ల కొన్ని కొన్ని వాటికి మనం చెక్ పెట్టడమే. ఎందుకనంటే ప్రతిదీ కూడా మనసులో పెట్టుకుని బాధపడే కన్నా అట్లీస్ట్ మనం చేసే ప్రయత్నం మనం తప్పకుండా చేయాలి. ప్రతి ఒక్కళ్ళలోనూ కామన్గా ఉండే ప్రాబ్లం ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి, ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి స్ట్రెస్ అన్నది ఆటోమేటిక్గా బర్న్ అయిపోతుంది. ఇంకా అసలునని మనసులో ఏది ఉంచుకోకండి. మనసులో ఏదన్నా ఉంచుకుంటే అది మనకి మనల్ని మనకి తినేస్తుంది. కాబట్టి మనసులో ఏమి ఉంచుకోకుండా చక్కగా ప్రతి ఒక్కటి కూడా ఎవరితోటి అలాగని షేర్ మాత్రం అస్సలు చేసుకోకండి. మీరు మనసులో ఉంచుకున్న పర్వాలేదు, కానీ షేర్ కానీ చేసినట్టయితే అది రెండింతలు అవుతుంది. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఓం శ్రీమాత్రే నమః.